Tulasi news స్వాగతం. మాలకొండలో భక్తుల అభిప్రాయాలకే పెద్దపీట. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. వంద రూపాయల టికెట్పై వదంతులను నమ్మవద్దు, యథాతథంగా కొనసాగుతుందని స్పష్టీకరణ. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన మాలకొండ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో చేపట్టే ఏ అభివృద్ధి కార్యక్రమమైనా, మార్పులైనా భక్తుల అభిప్రాయాలు, సూచనలు తీసుకున్న తర్వాతే అమలు చేస్తామని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు స్పష్టం చేశారు. వలేటివారిపాలెం మండలం మాలకొండ శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వద్ద శనివారం సాయంత్రం కందుకూరు శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు మీడియా సమావేశం నిర్వహించారు. మాలకొండ దేవస్థానంలో ఇటీవల జాయింట్ కమిషనర్ శ్రీ చంద్రశేఖర్ ఆజాద్ ఆలయ సందర్శన అనంతరం కొన్ని మార్పులు సూచించిన నేపథ్యంలో ఆలయ అభివృద్ధి ప్రణాళికలు మరియు వదంతులపై ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు స్పష్టతనిచ్చారు. భక్తుల మనోభావాలకు ప్రాధాన్యత, ఆలయానికి భక్తుల తాకిడి రోజురోజుకు పెరుగుతోందని, వారంలో పదివేల మందికి పైగా స్వామివారిని దర్శించుకుంటున్నారని ఎమ్మెల్యే తెలిపారు. ఈ నేపథ్యంలో భక్తుల సౌకర్యార్థంగా కొన్ని మార్పులు అవసరమని జాయింట్ కమిషనర్ సూచించారని, అయితే ఏ మార్పైనా క్షేత్రస్థాయిలో భక్తుల అభిప్రాయ సేకరణ తర్వాతే ఉంటుందని తాను ఈవో కార్యనిర్వహణాధికారి గారికి మరియు జేసీ స్పష్టంగా చెప్పినట్లు ఆయన వెల్లడించారు. గర్భగుడిలో టెంకాయలు కొట్టడం వల్ల కలిగే ఇబ్బందుల దృష్ట్యా దానిని బయటకు మార్చాలనే సూచన వచ్చిందని, అయితే భక్తుల సంతృప్తికి ప్రాధాన్యతనిస్తూ ఆలయానికి సమీపంలోనే ప్రత్యామ్నాయ స్థలాలను పరిశీలిస్తున్నట్లు తెలిపారు. వంద రూపాయల టికెట్ రద్దు అవాస్తవం. వంద రూపాయల దర్శనం టికెట్ను రద్దు చేసి ఆలయాన్ని కేవలం ధనికులకే పరిమితం చేస్తున్నారని కొన్ని పత్రికల్లో వచ్చిన వార్తలను ఆయన తీవ్రంగా ఖండించారు. వంద రూపాయల టికెట్ యథాతథంగా కొనసాగుతుంది. గతంలో మాదిరిగానే గర్భగుడిలో పూజలు చేసి శఠారి ఇస్తారు. ఈ విషయంలో ఎటువంటి మార్పు లేదు. కేవలం ప్రజలను, ప్రభుత్వాన్ని అప్రతిష్టపాలు చేసేందుకే ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఆయన అన్నారు. త్వరలోనే ఆలయానికి నూతన పాలక మండలిని ఏర్పాటు చేయనున్నామని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తెలిపారు. అత్యవసర పరిస్థితుల్లో వచ్చే భక్తులు, విదేశాల నుంచి వచ్చే వారి కోసం ఐదు వందల రూపాయలు ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేయాలనేది కేవలం ఒక సూచన మాత్రమేనని, దానిపై ఇంకా ఏ నిర్ణయం కూడా తీసుకోలేదని స్పష్టం చేశారు. నూతన పాలక మండలి అధికారులు మరియు భక్తులతో చర్చించిన తర్వాతనే వీవీఐపీ దర్శనాలపై ఒక స్పష్టతా విధానం రూపొందిస్తామని ఆయన హామీ ఇచ్చారు. భక్తుల సౌకర్యార్థం రెండవ ఘాట్ రోడ్ నిర్మాణానికి కన్సల్టెంటీని నియమించడం జరిగింది. త్వరలోనే పనులు ప్రారంభిస్తామని తెలిపారు. పెరుగుతున్న భక్తుల రద్దీకి అనుగుణంగా నూతనంగా వివాహం చేసుకునే వారి కొరకు కళ్యాణ మండపం నిర్మాణానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు. స్వామి భక్తులకు నాణ్యమైన భోజనం అందించేందుకు విడిగా భక్తుల నుంచి వచ్చే బియ్యం కాకుండా నాణ్యమైన ప్యాకెట్ రైస్ను ఉపయోగించి అన్నదానం చేస్తున్నామని, దీనిపై భక్తుల నుంచి మంచి స్పందన వస్తోందని అన్నారు. ఆలయంలో పనిచేస్తున్న సిబ్బంది వేతనాలను మూడు వేల రెండు వందల రూపాయల నుంచి ఆరు వేల నాలుగు వందల రూపాయలకు పెంచేందుకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపామని, నెల రోజుల్లో దీనిపై సానుకూల నిర్ణయం వెలువడుతుందని ఆశిస్తున్నట్లు చెప్పారు. దేవాలయాల అభివృద్ధికి, అర్చకుల సంక్షేమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఆలయాలలో ధూపదీప నైవేద్యాల కొరకు అర్చకులకు పదివేల రూపాయలు అందిస్తున్న ముఖ్యమంత్రికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఆలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పునరుద్ఘాటించారు. ముందుగా ఆలయానికి విచ్చేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు, ఆలయ అధికారులు, వేద పండితులు వీరికి ఘనంగా స్వాగతం పలికారు. తదుపరి ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. అనంతరం వేద పండితులు స్వామివారి తీర్థప్రసాదాలను ఎమ్మెల్యేకి అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో చంద్రశేఖర్, వలేటివారిపాలెం మండల పార్టీ అధ్యక్షులు మాదాల లక్ష్మీ నరసింహం, కందుకూరు పట్టణ పార్టీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, పార్టీ నాయకులు నార్నె రోసయ్య, టీడీపీ నాయకులు వలేటి నరసింహం, బక్కముంతల మాల్యాద్రి, శనివారపు మాల్యాద్రి రెడ్డి, వేమూరు రాజా, కామినేని అశోక్, ఇతర ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం మన మాలకొండ లక్ష్మీనరసింహస్వామి దేవాలయానికి గత వారంలో మన జాయింట్ కమిషనరు చంద్రశేఖర్ ఆజాద్ గారు టెంపుల్ని పరిశీలించడానికి మన టెంపుల్కి రావడం జరిగింది. దానిలో భాగంగా ఆయన కొన్ని ఈ టెంపుల్లో మార్పులు చేర్పులకి కొన్ని సూచనలు ఈఓ గారికి చెప్పడం, ఆయన దాన్ని ఇంప్లిమెంటేషన్ అంటే పై అధికారి యొక్క ఆదేశాలు ఇస్తే దాన్ని కింద అధికారి దాన్ని ముందుకు తీసుకొని పోవాలనే ఆలోచన వాళ్ళకు ఉండింది. నేను కూడా అసెంబ్లీ సమావేశాల నుండి నేను అసెంబ్లీకి పోవడం, ఆ తర్వాత గౌరవ కమిషనర్ గారిని, గౌరవ మంత్రి గారి దృష్టికి కూడా ఏవైతే ఆయన చేసిన సూచనలు వాళ్ళ దృష్టికి తీసుకుపోవడం, ఇవన్నీ కూడా ఎందుకు చెబుతున్నామంటే ఈ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఎంత ప్రఖ్యాత, రాష్ట్రంలోనే ఒక మంచి టెంపుల్లో మన లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ కూడా ఒకటి. ఈ టెంపుల్ని ఎక్కువ సార్లు నేను కూడా ఈ దేవుడు భక్తుడిగా, లక్ష్మీస్వామి భక్తుడిగా నాకు ఆయన ఆశీస్సులతోనే నేను ఈరోజు ఈ కుర్చీలో కూర్చొని మాట్లాడుతున్నా అంటే ఆయన ఆశీస్సులు ఎప్పుడూ నాకు ఉంటాయని చెప్పి నేను గర్వంగా చెప్పదలుచుకున్నా ఈ సందర్భంలో. ఈరోజు ఒకప్పుడు లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ వచ్చే భక్తులు ఈరోజు ప్రజెంటు వచ్చే భక్తులు ఎంతవరకు పెరిగారో మనం కూడా ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన ఒక తొమ్మిది సూచనలు చేయడం జరిగింది. భక్తులు ఒక వీక్లో పదివేల మంది కూడా క్రాస్ అయిపోయే పరిస్థితి వస్తూ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని చిన్న చిన్న మార్పులు చేయడం, ఆ మార్పులు మనం గ్రౌండ్లో ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్న తర్వాతనే అవి ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి నేను ఆ రోజే ఈవో గారికి కూడా చెప్పడం జరిగింది. ఈవో గారు కూడా వాళ్ళ అధికారులు ఒత్తిడి ఉన్నా కూడా ఇక్కడ మనం ఫస్ట్ ప్రయారిటీ, భక్తులు ప్రయారిటీ తీసుకోవాలి. భక్తులు ఏదైతే సూచిస్తారో దాని ప్రకారమే మనం పోవాలని చెప్పి నేను చెప్పడం, ఆయన కూడా దానికి సానుకూలంగా స్పందించారు. నేను అదే రోజు ఆజాద్ గారితో కూడా మాట్లాడాను, జేసీ గారితో కూడా. సార్, మీరు ఇంప్లిమెంటేషన్ చేయడం మంచిదే కానీ భక్తుల అభిప్రాయాలు కూడా తీసుకొని మనం వాళ్ళ ఆలోచనలకు తగ్గట్లుగానే మనం ముందుకు పోవాలని చెప్పి ఆజాద్ గారికి కూడా చెప్పడం, ఆయన మళ్ళా తిరిగి నిన్న మళ్ళా వచ్చి మన టెంపుల్ని పరిశీలించడం. అంటే భక్తులు ఇప్పుడు కూడా దేవుడు గర్భగుడిలో టెంకాయలు కొట్టుకునే పరిస్థితి ఉండేది ఇంతకుముందు. క్రౌడ్ ఎక్కువగా ఉంది, అక్కడ కొట్టుకునే పరిస్థితి, స్మెల్ కూడా వస్తుందని చెప్పి ఆజాద్ గారు చెప్పడం. నేనేం చెప్పానంటే మరి ఓపెన్ ప్లేస్లో చేసకపోతే భక్తుల సాటిస్ఫాక్షన్ లెవెల్ తగ్గిపోద్ది, అది మళ్ళీ మనకు నెగిటివ్ వస్తుంది. దగ్గరగా గుడి పరిసర ప్రాంతాల్లో ప్లేస్ని వెరిఫై చేయమని చెప్పి చెప్పడం, ఆయన రెండు ప్లేసులు కూడా నిన్న వెరిఫై చేశారు. అలాగే ఈ వంద రూపాయల టికెట్ ఆ రోజు ఆజాద్ గారు కూడా వంద రూపాయల టికెట్ ఎక్కడ తీసేస్తామని చెప్పలేదు. కానీ కొన్ని పత్రికల్లో వంద రూపాయల టికెట్లు తీసేస్తా ఉన్నారు, ధనికుల కోసం ఈ గుడి తయారైపోతా ఉందని చెప్పి కొన్ని పత్రికల్లో రావడం కూడా మీరు చూశారు, నేను కూడా చూశాను. నేను పత్రికా సోదరులకు కూడా ఈ ప్రాంతంలో ఉండే మొత్తం పల్లెటూరు వాతావరణంలో ఉదయగిరి, కనిగిరి, అలాగే కావలి, మన నియోజకవర్గం, కొండేపు నియోజకవర్గంలో అంతా కూడా రైతువారి సెక్షను, ఎక్కడ కూడా ఐదు వందల రూపాయల టికెట్ పెడితే భక్తులందరూ కూడా మనల్ని తిడతారనేది మాకు కూడా తెలుసు. కానీ మమ్మల్ని తిట్టించేదానికోసం లేకపోతే ఈవో గారిని తిట్టించేదానికోసం రాశారేమో నాకు తెలియదు. కానీ ఇక్కడ ఎవరూ కూడా వంద రూపాయల టికెట్ యాజ్ టీజ్గా జరుగుద్ది. అంతకుముందు ఏ విధంగా పూజలు జరిగినాయో కంపల్సరిగా గర్భగుడిలో పూజలు చేసి వాళ్ళకి సెటార్ ఇవ్వడం పూజారులు గారు చేస్తారు. అవి ఇప్పుడు కూడా అదేవిధంగా జరుగుతాయి. అదేవిధంగా ఆయన కొన్ని సూచనలు చేశాడు. కొంతమంది ఇప్పుడు ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చి మేము ఎమర్జెన్సీగా పోవాలి, మాకు ఇబ్బంది లేదు, అటువంటి వాటి కోసం టికెట్లు పెంచాలని చెప్పి ఒక ఫ్యామిలీకి ఐదు వందల రూపాయలు పెడితే ఎక్కడన్నా బయట దేశాల నుంచి వచ్చో లేకపోతే బయట ప్రాంతాల నుంచి వచ్చో వెళ్ళాలనుకునే వాళ్ళకి ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేయాలని చెప్పి ఒక సూచన చేశాడు ఆయన. దాన్ని కూడా ఇంకా మనం ఇంప్లిమెంటేషన్ దశకి తీసుకురాలేదు. రేపు ఒక నెలలోనో త్వరలోనే ఆ నరసింహస్వామి చలవతో ఒక బోర్డు ఏర్పాటు చేయబోతా ఉన్నాం త్వరలో. ఆ బోర్డు ఏర్పాటు చేసిన తర్వాత బోర్డు సభ్యులు అందరూ కూర్చొని భక్తుల సలహాలు కూడా తీసుకొని ఎవరన్నా వివిఐపి దర్శనం కోసం ఎవరన్నా ప్రిఫర్ చేస్తే ఒక టైం, అంటే ఎప్పుడంటే అప్పుడు కాకుండా వాళ్ళకి ప్రత్యేకంగా కాకుండా ఏదో ఒక టైం పెట్టి ఆ తర్వాత బోర్డు సభ్యులు అలాగే చైర్మన్ గారితో అలాగే ఈవో గారితో అధికారులతో అందరితో సంప్రదించిన తర్వాతనే ఆ ప్రత్యేక దర్శన ఏర్పాట్లు కూడా జరుగుతాయి. ఈ లోపు అటువంటి పరిస్థితులు ఏమీ లేదని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ లక్ష్మీనరసింహస్వామి భక్తుడుగా నేను ఈ కొండపైన అంతకుముందు ఎట్లా ఉండేది శుభ్రత, ఈ మన ఈవో గారిని మనం పొగడ్డం కాదు, కానీ ఈవో గారు వచ్చిన తర్వాత కొన్ని వస్తువులు చాలా శుభ్రంగా ఉన్నాయి. ఇంకా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. అన్నీ కూడా మన టెంపుల్లో బ్రహ్మాండమైన ఈ దేవుడు భక్తులు ఎక్కువైపోతూ ఉన్నారు, విరాళాలు ఇచ్చేవాళ్ళు కూడా ఎక్కువైపోతూ ఉన్నారు. అలాగే పెళ్లి పెళ్లి మండపాలు కూడా మనం బాగా క్రౌడ్ ఉన్నప్పుడు కనీసం ఆ పెళ్లి జంట కూర్చునే పరిస్థితి కూడా లేని క్రౌడ్ వస్తూ ఉంది. దానికి కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేసి పెళ్లి కూడా చేసుకునే వాళ్ళకి వీలుగా ఇంకా కొన్ని మండపాలు కూడా ఏర్పాటు చేసేదానికి ప్రణాళికలు కూడా ఉన్నాయి. అలాగే అమ్మవారి టెంపుల్ కూడా అది మన పూజారులు ఎప్పుడు పోయినా అక్కడ చెబుతారయ్యా దీని సాయి చూడండి అని చెప్పి నాకు ఎప్పుడు పోయినప్పుడల్లా చెబుతా ఉన్నాను. అది పైనుంచి వర్షం పడి ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. అక్కడ ఆ వెయిట్ లెవెల్స్ ఏ విధంగా బేర్ చేస్తే మనం అన్నీ కూడా ఎక్కడ కూడా కాంక్రీట్ కాదు, కొండల మీద అమ్మవారు అక్కడ వెలుసున్నారు. ఆ ప్రాంతంలో మనం ఏదన్నా కాంక్రీట్ అవే మన పెద్ద స్ట్రక్చర్ వేస్తే మళ్ళీ కొండకి ఇబ్బంది రాకూడదని చెప్పి చాలా మంది సలహాలు తీసుకుంటున్నారు. నేను కూడా నేను కమిషనర్ గారికి కూడా దాన్ని కంపల్సరిగా మీరు దాన్ని ఏ విధంగా రెమెడీ అంటే మనకి ఇబ్బంది లేకుండా ఏ విధంగా చేయొచ్చు అని చెప్పి కమిషనర్ గారికి కూడా చెప్పడం, ఆయన కూడా అంతకుముందు నేను కూడా చాలాసార్లు ఈ టెంపుల్కి వచ్చాను సార్, దాని అవసరం ఉందని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. అలాగే మనం ఎక్కే మార్గం దిగే మార్గంలో స్టెప్స్ కూడా ఎప్పుడో మనం చిన్నపిల్లలు అప్పుడు వేసారు, ఇంకా ముందు వేసారు, కానీ అన్నీ కూడా సరిగా వస్తువులు లేవు, అన్నీ చేతు కాళ్ళు కట్ అయ్యే పరిస్థితి అన్నీ కూడా రీమోడల్ చేయించాలని చెప్పి అన్నీ కూడా ప్రణాళికలు జరిగి ఉన్నాయి. అలాగే మొన్న గౌరవ మంత్రి గారు వచ్చినప్పుడు ఏవైతే చెప్పాడో అవన్నీ కూడా టెండర్లు కూడా అయిపోవడం జరిగింది. ఈ దేవాలయానికి నేను ఒక భక్తుడుగా రెండో రహదారి నిర్మాణం కోసం నేను ఆ రోజు గౌరవ మంత్రి గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి కూడా అయిపోయి తీసుకుపోయాం. దాన్ని కూడా ఏవైతే ఆ రెండో రహదారికి కూడా ఎట్లా పోవాలి అని చెప్పి ఆల్రెడీ ఒక కన్సల్టెన్సీ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా ఫైనల్ అయింది. అతి త్వరలో ఆ దేవుడు ఆశీర్వాదంతో రెండో రహదారి కూడా ఈ ఉమ్మడి ప్రభుత్వంలో ఏర్పాటు చేసేదానికి మేము సహాయ సహకారాలు, ఆ దేవుడి సహాయ సహకారాలతో ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పి, అలాగే ఈ సిక్స్ ఏ టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో గౌరవ ముఖ్యమంత్రి గారు భక్తుల కోసం బయోమెట్రిక్ అంటే ఇంతకుముందు రెండు వేల మంది ఉంటే గత ప్రభుత్వంలో ఎలా రాజకీయాలు మాట్లాడకూడదు అని దేవాలయం దగ్గర గత ప్రభుత్వంలో దేవాలయాలను ఏ విధంగా చిన్నచూపు చూశారో మనందరం కూడా చూసాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మొన్న అసెంబ్లీలోనే ఆయనే చెప్పాడు, ఎన్నో క్లైమర్ మనులు పేల్చినా కూడా నాకు ఆ ఎంకన్న ఆశీస్సులు, ఈ దేశంలో నాకు ప్రత్యేక గౌరవం, పదిహేను సార్లు పట్టు వస్త్రాలు సమర్పించే అవకాశం నాకు రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాకు అవకాశం కల్పించిన ఎంక వెంకన్న స్వామి భక్తుడుగా ఆయన కూడా మన అసెంబ్లీలో ఈ దేవాలయాల గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఆ రోజు సిక్స్ ఏ టెంపుల్స్కి బయోమెట్రిక్ ఎక్కడా కూడా అవినీతి లేకుండా ఎంతమంది అన్నదానంలో ఇన్వాల్వ్ అయ్యారు, ఎంతమంది సాయంత్రానికి మన కమిషనర్ గారి ఆల కార్యాలయానికి మెసేజ్ కూడా పోయే పరిస్థితి. పారదర్శకంగా ఒక మంచి ఆలోచనతో క్వాలిటీగా భక్తులకి మనం అన్నదానం, గుడికి వచ్చిన ప్రతి భక్తుడికి అన్నదానం పెట్టాలని చెప్పి ఈరోజు మన అందరం కూడా ఇంత ముందులాగా ఏ అంటే భక్తులు ఇచ్చిన రైసు డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీ ఉంది. నేను కూడా పైన అధికారులతో కూడా మాట్లాడాను, సార్ ఈ రైసు నేను తినేటప్పుడు కూడా ఒకటేమో మెత్తగా ఉంటుంది, ఒకటేమో గిన్నె ఇదే గింజలు గింజలుగా ఉంటే కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్తే వాళ్ళు కూడా ఏవైతే మీకు ప్యాకెట్ రైస్ ఏదైతే ట్వంటీ ఫైవ్ కేజీస్ బ్యాగ్స్ ఉన్నాయో అవి వాడుకోండి, రిమైనింగ్గా విడిగా ఇచ్చే రైతులు అవన్నీ ఆక్షన్ పెట్టి ఒక క్వాలిటీ రైస్ యూనిఫామ్ రైస్తో భక్తులకి అన్నం పెట్టాలని చెప్పి పై అధికారులు కూడా సలహా ఇచ్చారు. దాన్ని గౌరవ ఈవో గారు కూడా బ్రహ్మాండంగా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఉన్నారు. బ్రహ్మాండంగా భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ కూడా ఇంతకుముందు అన్నం ఎట్లా ఉంది, ఇప్పుడు అన్నం ఎట్లా ఉందంటే బ్రహ్మాండంగా ఉంది అని చెప్పడం కూడా జరుగుతూ ఉంది. మీరందరూ కూడా ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దేవాలయాల్లో ధూపదీప నైవేద్యానికి మన బ్రాహ్మణ సోదరులకి పదివేల రూపాయలు అంటే ఈ దేవాలయాల్లో వాళ్ళు కూడా చిన్న చిన్న కుటుంబాలు ఉండి వాళ్ళకు కూడా పోషణ కష్టంగా ఉంది, వాళ్ళకు కూడా మనం ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందిస్తే వాళ్ళు కూడా దేవుడి దగ్గర బ్రహ్మాండంగా పనిచేస్తారని చెప్పి రాష్ట్రంలో ఉన్న దేవాలయాల్లో అన్నిటికీ కూడా ధూపదీప నైవేద్యానికి పదివేల రూపాయలు ఇచ్చాడంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈ దేవాలయాల పట్ల ఆయనకున్న మంచి మనసు, దేవాలయాల్లో పనిచేసే భక్తుల నుంచి ఎటువంటి మనం అంటే పూజారులకు కూడా మనం ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందించాలని చెప్పి అందరూ కూడా పదివేలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మనం మాలకొండ దేవాలయంలో కూడా వర్కర్స్ వాళ్ళకి నాలుగు వందల రూపాయలే కొన్ని సంవత్సరాల నుంచి అంటే వారానికి రెండు రోజులు, నాలుగు వారాలకు కానీ ఎనిమిది వేలు ఎనిమిది రోజులకు గాను మూడు వేల రెండు వందలు ఇస్తా ఉన్నాం వాళ్ళకి. మేము మన కమిషనర్ గారికి మన మంత్రి గారు ఇక్కడికి వస్తే అది కూడా కంపల్సరీగా పెంచాలని చెప్పి ఎనిమిది వందలు ఎనిమిది వందలు మనం అంటే ప ఎనిమిది రోజులకి ఆరు వేల నాలుగు వందలు వచ్చే విధంగా మనం ప్రపోజల్స్ పంపించాం. దాన్ని కొంత బార్గెయిన్ చేసేసి కంపల్సరీగా అది కూడా అతి త్వరలో ఇక్కడ పనిచేసే వర్కర్లకు కూడా గౌరవంగా వేతనం ఇవ్వాలని చెప్పి దాన్ని కూడా ప్రపోజల్ పంపించాం. అది కూడా కంపల్సరీగా ఒక నెలలో అది కూడా అయిపోద్ది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఆ పాలక మండలిలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ పాలక మండలిలో కూడా కంపల్సరిగా ఒక బ్రాహ్మణ సోదరుడు ఒక మెంబర్గా ఉండాలి, అలాగే ఒక నాయ బ్రాహ్మణ సోదరుడు కూడా ఒక మెంబర్గా ఉండాలి. అప్పుడే ఆలయాలు కూడా వాళ్ళని కూడా ఇన్వాల్వ్మెంట్ చేసి ఉంటారు పాలక మండలి అని చెప్పి అది కూడా జీవో వేయడం కూడా జరిగింది. మీ అందరూ కూడా తెలుసు. కంపల్సరిగా అది కూడా రేపు మన మాలకొండ ట్రస్ట్ బోర్డులో నాయ బ్రాహ్మణ సోదరుని బ్రాహ్మణ సోదరుని కూడా మనం డైరెక్టర్గా కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెబుతా ఉన్నామంటే ఈ ఉమ్మడి ప్రభుత్వానికి దేవాలయాల పట్ల గతంలాగా రాముడు దేవుడు చేతులు ఎరగొట్టడం, కాళ్ళు ఎరగొట్టడం చేసే ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం లాంటిది కాదు. గుర్తుపెట్టుకోవాలి. ఆ పాలకులు కూడా ఈ ఈ ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి, ఉమ్మడి ప్రభుత్వానికి దేవాలయాల పట్ల, దేవాలయాల అభివృద్ధి పట్ల ఒక కమిట్మెంట్తో పనిచేస్తూ ఉన్నాయి. తప్పకుండా రాబోయే రోజుల్లో ఆ రాముడు ఆశీస్సులు, దేవుడు ఆశీస్సులు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇక్కడ కూడా మాలకొండ భక్తులందరికీ కూడా, అలాగే రేపు రాబోయే పాలక మండలికి కానీ, అధికారులకు కానీ, పత్రికా సోదరులకు కూడా ఈ మాలకొండ లక్ష్మీనరసింహ స్వామి దేవాలయం మన మన నియోజకవర్గంలో ఉండడం మన అందరి అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నా. ఈ మండల వాసిగా మనం, నేను ఎవరికైనా చెప్పేది, ఈ మండలం వాసులే ఆ రోజు దీవి కొండ చౌదరి గారు స్పీకర్ అవ్వడం, ఆ తర్వాత గుత్తా వెంకట సుబ్బయ్య గారు జడ్పీ చైర్మన్ అవ్వడం, ఆ తర్వాత దివి శివరాం గారు ఎమ్మెల్యే అవ్వడం, ఆ తర్వాత తుమాటి మాధవ్ ఎమ్మెల్సీ అవ్వడం, తర్వాత కంచర్ల శ్రీకాంత్ ఎమ్మెల్సీ అవ్వడం, ఆ తర్వాత నేను ఎమ్మెల్యే అవ్వడం. అంటే ఈ మండలంలో మన లక్ష్మీనరసింహ స్వామి ఆశీస్సులు మనందరికీ ఎప్పుడు ఉన్నాయని చెప్పి నేనైతే బలంగా భావిస్తా ఉన్నా. తప్పకుండా నేనైతే లక్ష్మీనరసింహ స్వామి గారికి, స్వామి ఆశీస్సులకి, స్వామి గారి భక్తుడుగా ఈ గుడికి ఎక్కడా కూడా ఒక్క రూపాయి నష్టం లేకుండా, అలాగే భక్తులకు కూడా అన్ని సౌకర్యాలు కల్పించేదానికి నేను ఎప్పుడు కూడా ఒక కృతజ్ఞత భావంతో ఒక భక్తుడుగా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరు కూడా ఇటువంటి ఏమైనా వచ్చినప్పుడు ఈఓ గారు కూడా ఈఓ గారిని ఆ సందేహాలు నివృత్తి చేసుకున్న తర్వాతనే ప్రెస్కి ఏదైనా ఇస్తే బాగుంటుంది. అలాగే మనల్ని భక్తుల్ని కన్ఫ్యూజ్ చేసి నాకే డైరెక్ట్గా ఫోన్ చేశారు కొంతమంది భక్తులు, వంద రూపాయల టికెట్లు లేవంట, అసలు లోపలికే బానీరంటే వంద రూపాయలు తీసుకున్న వాళ్ళని. ఎన్ని పచ్చి అబద్ధాలు. అంతకుముందు ఏ విధంగా అయితే జరుగుతుందో వంద రూపాయల భక్తులందరికీ కూడా అప్పుడు కూడా క్రౌడ్ ఎక్కువగా ఉన్నప్పుడు కొంచెం లోపల పోకుండా పంపించేవాళ్ళు. అదే పరిస్థితి ఉంటుంది. మా ఎక్కడా కూడా ప్రతి భక్తుడిని అవకాశం ఉన్నంత వరకు దేవుడు ఆశీర్వాదాలు తీసుకునే పంపిస్తారని చెప్పి భక్తులందరూ కూడా మనోధైర్యంతో ఎప్పుడులాగానే మీరు అందరూ కూడా గుడికి వచ్చి ఆ దేవుడు ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.